హాయ్ అండి, పదే పది నిమిషాల్లో సాంబార్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే సాంబార్ పౌడరు రెడీ చేసుకుందాము. 1 కప్పు కందిపప్పు, 2 టేబుల్ స్పూన్లు పెసరపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు బియ్యము, ఒక స్పూను ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూను మిరియాలు, ఒక 10 ఎండుమిరపకాయలు, 4-5 బ్యాడగ మిరపకాయలు, 1 కప్పు కరివేపాకు. ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా ఇవన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కన పెట్టేశాను. ముందు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ముందు మనం వేయించి పెట్టుకున్న పప్పులు మొత్తం వేసి గ్రైండ్ చేసుకొని అవి పక్కన పెట్టేసి, తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ కూడా వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు సాంబార్ అయితే రెడీ చేసుకుందాము. మనకు అందుబాటులో ఉన్న వెజిటబుల్స్ అన్నీ వేసేసుకొని ముందైతే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని పోపు వేసేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసేసి ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న సాంబార్ ప్రీమిక్స్ వేసేసి ఒకసారి కలిపేసి నీళ్లు వేసేసి 7-8 నిమిషాలు ఉడికించుకుంటే కమ్మటి సాంబార్ రెడీ అండి.